ఇప్పుడు నేను ఒక అతనికి 5,000 డబ్బులు ఇచ్చాను సార్. అతను నాకు రియాక్ట్ అవ్వలేదు, లేదంటే నా ఫోన్స్కి అసలు స్పందించట్లేదు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళినా అతను లేడు, తీసుకొని 1 year అయిపోయింది. నేను డైరెక్ట్గా వెళ్ళి ఆ వ్యక్తిని నాకు కనపడిన రోజున నేను వెళ్ళి కొట్టేసి నా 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 కోపం, ఇన్నాళ్ళ కోపం మొత్తం తీర్చుకొని డబ్బులు వసూలు చేసుకోవచ్చా, లేకపోతే అక్కడ కొట్టడం తప్పంటారా?
ఒకటండి, ఒక వ్యక్తిని హింసించే అధికారం ఎవ్వరికీ లేదు ఈ ప్రపంచంలో. ఈవెన్ పోలీసులకు కూడా మనల్ని కొట్టే రైట్ లేదు. అలాగే వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ వస్తాయి. ప్రతి మనిషి భారతదేశంలో ఆర్టికల్ 21 ప్రకారం హుందాగా, ఆనందంగా, సంతోషకరంగా, గౌరవప్రదంగా, గుర్తుపెట్టి గౌరవప్రదంగా జీవించాలి. ఓకేనా? ఇప్పుడు మీరు 5,000 రూపాయలు కానీ 10,000 రూపాయలు కానీ 10 లక్షలు కానీ ఒక వ్యక్తికి ఇచ్చారు. ఏంటి ఇచ్చినప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అది మీ తప్పు. ఇవ్వకూడదని నేను అన్నాం. అలా అంటే చాలామంది ఇవ్వకూడదు ఎట్లా సార్ అని, ఇవ్వకూడదని మనం అన్నాం. ఇక్కడ రెండు బాధ్యత ఉంటుంది, హక్కు ఉంటుంది. ఒకటి, ఇప్పుడు ఒక వ్యక్తి 5,000 రూపాయలు తీసుకొని ఎగ్గొట్టమని చట్టం ఏమి చెప్పదు, ఇవ్వమనే చట్టం చెప్తుంది. అలాగే ఇచ్చిన వ్యక్తి ఆ వ్యక్తి యొక్క సందర్భంలో ఎందుకు ఇచ్చాడు, ఏ సందర్భంలో ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు అనేది కూడా ముఖ్యమేగా. ఇప్పుడు ఈ రోజుల్లో మనిషిని మనిషిని నమ్మే స్థితులు లేవు, మాటల మీద నమ్మకాలు లేవు. అలాంటప్పుడు నువ్వు 5,000 రూపాయలు ఎలా నమ్మిస్తావు? క్యాజువల్గా ఉంచుకోరా అని ఇచ్చేస్తావా? అలా కాదు కదా. ఏదో గూగుల్ పే ద్వారానో ఇంకో ద్వారానో లేక ఎవిడెన్స్ ప్రకారం ఇవ్వాలి ఒకటి. లేదు అలా కాదండి, ఏదో కనపడ్డాడు సార్ హ్యాండ్ లోన్ ఇచ్చాను అంటే అది నీ నమ్మకం. ఇంకోటి అతని బాధ్యత. ఇప్పుడు అతను బాధ్యత నిర్వర్తించలేనప్పుడు మీరు ఏం చేస్తారు? చట్ట ప్రకారం వెళ్ళాలి తప్ప పట్టుకొని కొట్టేసి రైట్ అయితే మీకు లేదు కదా, చట్టంలో లేదు.
కానీ నేను అక్కడ 5,000 ఇచ్చినప్పుడు నేను నోటేం రాసుకోవాలా? ఇప్పుడు నేను అక్కడ కొట్టాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ నేను నా కోపం ఉంటుంది, అతను తెలుసు నాకు తెలుసు, బట్ వేరే పెద్ద మనిషి చెప్పాలంటే నా దగ్గర ట్రాన్సాక్షన్ లేదు, చేయబోదులు తీసుకున్నాను.
అవును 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 అవును, చేబోలు తీసుకున్నాను
సో ఇప్పుడు కొట్టారని చెప్పి వాడు మళ్ళీ నా మీద రిటర్న్ కేసు వేసే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా అవును, కొట్టే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు మీ దగ్గర మీరు, నేను అదే అంటున్నానండి, మీరు ఇవన్నీ ఎలా జరుగుతాయంటే నమ్మకం మీద వెళ్తాయి సార్. ఒక మనిషి నమ్మకం మీద వెళ్ళినప్పుడు ఆ ప్రేమలో అవన్నీ అభిమానాలు వేరుంటాయి ఇచ్చిపుచ్చుకునే దగ్గర. ఎప్పుడైతే ఫెయిల్ అవుతాయో అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు చట్టంలో ఏముంటుంది, ఏ చట్టమైనా ఏం చెప్తుంది, మీరు డబ్బులు ఇచ్చారు చట్టపరంగా ఇవ్వమనే చెప్తుంది. మీరు ఆ ల్యాక్ ఆఫ్ లీగల్ నాలెడ్జ్ ఉండాలి. లీగల్ నాలెడ్జ్ లేకపోతే ఎలాగా? సో లీగల్ నాలెడ్జ్ ఉండాలి. లేదు అనుకుంటే కామన్ ఎవరైనా అడిగే సార్ ప్రామిసరీ నోట్ ఎంత అవుతుందండి? 2 రూపాయలు. 2 రూపాయలే సార్. 5 రూపాయలు లేదా 5 రూపాయలు కన్నా ఎక్కువ ఉండదు ప్రామిసరీ నోటు. ఒక 1 రూపీ స్టాంపు, ప్రింటెడ్ ఫాము, అది 1 రూపాయి అయినా సార్. బయట ఒక 2 రూపాయలకి అమ్ముతున్నాను అనుకోండి, 5 రూపాయలు లేదు 10 రూపాయలు వేసుకోండి. మీరు 5,000 ఇచ్చే కాడ 10 రూపాయలకి ఏమైంది? 10 రూపాయలు ఫ్యాన్ షాప్కి వెళ్ళి జస్ట్ ప్రామిసరీ నోటు తీసుకోండి. మీలాంటి ఇద్దరు మనుషులు ఇచ్చి ఒక 5,000 ఇచ్చి జస్ట్ సంతకం పెట్టించుకోండి. చాలామంది అట్లా చేయరు, ఎక్కడికి పోతాలే అన్న ఒక భరోసా ఒకటి. వాడు ఏం చేస్తాడు, తీసుకున్నాడు, ఇక 5,000 కదా తీసుకున్నాం కదా, మనం ఎంజాయ్ చేసేద్దాం, లేదా తర్వాత చూద్దాంలే, ఆయన అడిగినప్పుడు మనం చూద్దాంలే అనేవాళ్ళు చాలామంది ప్రబుద్ధులు ఉన్నారు ఈ భారతదేశంలో. నేను అందరు నన్ను నిజాయితీగా ఉండేవాళ్ళు, అది వేరే విషయం, అది నాకు సంబంధం లేదు. కానీ
సార్ నిజంగా వాళ్ళని ఒక హ్యూమన్ యాంగిల్లో వాళ్ళని ఏం చేయలేమా మనం?
అంటే కొట్టకూడదు కదా సార్, కొట్టే రైట్ మనకు లేదు.
సరే కొట్టడం కాదు, వాళ్ళు అలా చేయడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదని నేను అంటున్నా కదా. ఇప్పుడు ఒక మనిషిగా అయితే మాత్రం కరెక్ట్ కాదని నేను అంటా. ఒక లాయర్గా మాత్రం ఒకటే చెప్తా, లాయర్గా మాత్రం నీకు లీగల్ నాలెడ్జ్ ఉండాలి డబ్బులు ఇచ్చేటప్పుడు.
ఏంటి లేదనుకుంటే నీకు లీగల్ నాలెడ్జ్ లేదు అన్నప్పుడు ఎవరు విట్నెస్ ఉన్నప్పుడన్నా సాక్ష్యం అన్నా ఉండాలి. ఏంటి ఇప్పుడు మీరు మనోజ్ ఉన్నాడు, నాకు 10,000 ఇచ్చాడు, ఈ బాబు ఆ బాను ఎవరో ఉన్నారు, బాను ముందు ఇచ్చినట్టు ఆ ఎవిడెన్స్ అని ఉండాలిగా. మీరు ఎక్కడ రోడ్డు మీద కలిపి టక్కన 5,000 ఇచ్చేస్తే ఇదివరకు రోజులు కావు నేను చెప్పేది అది. నేను ఏమన్నానంటే అదివరకు రోజులు కాదు, ఇదివరకు మాట మీద నిలబడే రోజులు ఇప్పుడు లేనప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత నీ మీద కూడా ఉందిగా. డబ్బులు తప్పు ఇవ్వటం తప్పు కాదు, జాగ్రత్తలు తీసుకోకపోవడం తప్పు. ఇప్పుడు ఏమైంది, ఆ ఫ్రస్ట్రేషన్లో మన కోపం వచ్చి మనం కొట్టేసాం, ఏ అమ్మా ఇవ్వలేదురా డబ్బులు లేదురా అదిరా ఇదిరా, ఇక మనకు తెలుసు కదా ఆ భాష ఈ భాష అన్ని భాషలు వస్తాయి కాబట్టి ఇక మనకు తెలుసు కదా ఆ ఆవేశంలో ఎన్నో వస్తాయి, ఎన్నో లాంగ్వేజ్ మనం వాడతాం. వాడు కొట్టేసాం అనుకోండి, ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఎక్కడ అవుతుంది, అది నేరం అవుతుంది. చట్టాన్ని చేతులు తీసుకోకూడదుగా మీరు, చట్టాన్ని మీరు చేతులు ఎట్లా తీసుకుంటారు, మీకు రైట్ లేదుగా. డబ్బులు ఇస్తే మాత్రం కొట్టాలని రూల్ అయితే చట్టంలో లేదు కదా, కొట్టకూడదు. మీ మీద ఇమీడియట్గా మళ్ళీ తిరిగి అది కేసు పెట్టాడు అనుకోండి, కేసు అవుతుంది. కాబట్టి ఇప్పుడు తెలిసిన నీతి ఏంటంటే ఒకటే చెప్తున్నాను, నమ్మకాల మీద పనులు అవ్వవు, నమ్మకాల మీద మీరు డబ్బులు ఎవరికి ఇవ్వద్దు. ఒకవేళ ఇస్తే ఆ యొక్క క్యారెక్టర్ ఏంటి, అతను నిజంగా నా మాట మీద నిలబడే వ్యక్తా, నా మాట మీద నిలబడిన వ్యక్తా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి మనిషి పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అందరికీ ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా ఉంది, ఎప్పటి నుంచో మనం చేసిన పిల్లోడు ఉన్నాడు, అంటే ఊరిని ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎప్పుడో సడన్గా కనపడ్డాడు, సార్ సార్ అని వచ్చాడు, ఏంట్రా అంటే ఇట్లా మా అమ్మకి హెల్త్ బాగాలేదో 10,000 ఇవ్వండి సార్ అన్నాడు. సరే గూగుల్ పే చేసాం, మాట చెప్తున్నా, చేసాము, ఆయన మాట నిలబెట్టుకోలేదు. ఇంక మనం ఏం చేస్తాం, ఎలాగ మనం లీగల్గా నోటీస్ పంపిస్తాం, మా చేతిలో పని కాబట్టి లీగల్ నోటీస్ పంపిస్తాం, సరే వచ్చాడు ఏదో బతినాడుకుని ఇచ్చేసిన అది వేరే విషయం. కానీ 5,000 కోసం లీగల్ నోటీస్ పంపించలేంగా. అప్పుడు ఏం చేయాలంటే మీకు చిన్న స్మాల్ కాజెస్ కోర్ట్స్ ఉంటాయి, లేదంటే లోక్ అదాలత్లు ఉంటాయి. లోక్ అదాలత్ ఉంటుంది అంటే ఫ్రీ సర్వీస్, లోక్ అదాలత్ అంటే ఫ్రీ సర్వీస్. మీరు అక్కడ జిల్లా కోర్టుకి వెళ్ళి అయ్యా సరే 5,000 అయినా 10,000 అయినా ఫలానా ఆయన ఇవ్వాలంటే అని చెప్పి మీ దగ్గర నోటు ఏదైనా ఉంటే మీరు ఆ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళకి పంపిస్తారు, ఒక లెటర్ పంపిస్తారు, బాబు నువ్వు పలానా దగ్గర డబ్బులు తీసుకుంటా ఆయన నువ్వు రా అని చెప్పి పంపిస్తారు. అప్పుడు కోర్టుకు వచ్చి సెటిల్మెంట్ చేసుకోవచ్చు. అది చిన్నదైనా తప్పదు. కాకపోతే ఏంటంటే సార్ ఒకటే చెప్తాను, మన పెద్దలు చెప్పిన సామెత నాకు గుర్తుకొస్తుంది మీరు అడుగుతుంటే. కంప మీద కొట్టేసాం, ముళ్ళ కంప మీద కొట్టేసాం, ఇంకా మెల్లిగా లాక్కోవాలి. అది ఇప్పుడు చాలామంది 100 రకాల ప్రశ్నలు వాళ్ళ మైండ్లో ఉద్భవిస్తాయి. అదేంటంటే ఇప్పుడు మరి డబ్బులు అసలు ఎవరికి ఇవ్వకూడదా, ఇస్తే ఇంతేనా, ఇంకా పోయినట్టేనా, రూపాయి రూపాయి డబ్బులని ఊరికనే రావు అంటాడు కదా మహానుభావుడు మనోడు, డబ్బులు ఎవరికి ఊరికనే రావు అన్నప్పుడు మరి నువ్వు ఇచ్చేటప్పుడు జాగ్రత్త ఉండాలి కదండి. ఇది ఇంకోటి, మీరు ఇచ్చేది ఏదో చేయబోదులంటే ఎవరొకరు రిటర్న్ ఇస్తాడు, అది వేరే విషయం. వడ్డీకి ఇచ్చినప్పుడు మీరు వెయిట్ చేయండి, మరి వడ్డీ వస్తుంది కదా, మీకు నష్టం ఏముంది, వెయిట్ చేయండి ఇచ్చేదాకా.
అసలు ఎత్తుకాడం లేదంటే ఇంకా వడ్డీ ఎక్కడని చెప్పి వాళ్ళ కోపం వస్తుంది.
ఇవన్నీ ఎలా అది వస్తుంది, ఒప్పుకుంటాను, మనం రెండు వైపులా ఆలోచిద్దాం, రెండు వైపులా ఆలోచిద్దాం, కానీ చట్టాన్ని చేతిలో తీసుకున్నాం అనేది నేరం. మన చట్టాలు అలా ఉన్నాయి. ఇప్పుడు 5,000 రూపాయలతో నువ్వు 5,000 రూపాయలు తీసుకున్నావు, 10,000 తీసుకున్నా కూడా కొట్టాలనే రూల్ అయితే లేదు, చట్టంలో లేదు. ఒకవేళ నువ్వు కొడితే మాత్రం అది నీకే ఇబ్బంది. కాబట్టి డబ్బులు ఇచ్చేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోండి. లేదు ఆ రిస్క్ మనకెందుకు అనుకున్నప్పుడు ఇక మీరు ఆ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోండి. మీకు గూగుల్ పేలో మీకు విషయం తెలిసిన 10 రూపాయలు కూడా గోల్డ్ కొనవచ్చు.
అవును,
అది మరి చాలామంది తెలుసు లేదో నాకు తెలియదు, కానీ ఆ ఫోన్పేలో కూడా మీకు 100 రూపాయలు కూడా గోల్డ్ కొనుక్కోవచ్చు.
ఫోన్పే.
5,000 రూపాయలు గోల్డ్ కొనుక్కోండి. ఎవరు అడుగుతున్నారు, ఎవరికైనా ఇవ్వాలా?
ఈరోజు గోల్డ్ రేటు ఉందనుకోండి, ఎంతో 62,000 67,000 ఉందనుకోండి, మీది కాదనుకుంటే 70,000 అయిందనుకోండి, ఎంతో కొంత 100 రూపాయలు వడ్డీ వస్తుంది కదా మీకు. అలా చేసుకోండి, ఇంక చేసేది ఏం లేదు సార్. మళ్ళీ చెప్తున్నాను, ఒక్కళ్ళు చేసిన ఒక వెధవ చేసిన పని వల్ల, ఓకేనా సార్, ఒక వెధవ చేసిన పని వల్ల మనం మనస్పర్ధ వచ్చి ఎవరు కూడా డబ్బులు ఇవ్వదు కాదు.
అవును.
ఎవరు నిజంగా ఒక వ్యక్తి నిజంగా ఆపదలు ఆదుకున్నా కూడా మనం అమ్మ వీడికి ఇస్తే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి మనసు ఇరిగిపోతుంది.
మనసు విరిగిపోతుంది.
మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మాకు విజయవాడ రైల్వే స్టేషన్ ఉంది. మామూలుగా మేము అప్పుడు, ఇప్పుడు అంటే తక్కువగానే, అంతకుముందు ఇప్పుడు కార్లు వెళ్తున్నాం, అంతకుముందు ఒక 10 years back railway స్టేషన్కి వెళ్ళేది, అక్కడ శాతవాహన ఎక్కి హైదరాబాద్ వచ్చేది అని నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రోజు కూడా తగిలేవాడు, సార్ పరిచిపోయింది సార్ అని. సరే అని చెప్పి ఒకడు నేనేం చేసి, సరే మామూలుగా అప్పుడు మనకు కొంచెం తెలిసి తెలియని వ్యవహారం కదా, సరే అని చెప్పి ఒక వ్యక్తి 100 రూపాయలు ఇచ్చా, అయిపోయింది. 3 రోజుల తర్వాత చూస్తాడు అక్కడే తాగుతా కూర్చున్నాడు. ఏంద్రా అంటే ఆడి పని అదే. ఆ సందర్భంలో నిజంగా పరిసిపోయినోడు కూడా ఎవడన్నా వచ్చి సార్ నిజంగా పరిసిపోయింది సార్ అంటే మనం నమ్మం, ఇవ్వం.
మనకు నమ్మదు.
అందుకని ఇక్కడ ప్రాబ్లం అవుతుంది సార్. మనిషిలో నీతి నిజాయితీ ఉండాలి. ఒక వ్యక్తి అన్నం కడుపుకు అన్నం తిన్నారంటే అరే పలానా ఆయన దగ్గర 5,000 నేను తీసుకున్నాను అతనికి ఇవ్వాలి అని ఒక నీతి నిజాయితీ ఒకటి కడుపులో రావాలి. అతని వల్ల ఏమవుతుంది, ఇప్పుడు మనం రెండు వైపులు ఆలోచిద్దాం. ఇప్పుడు నిన్న ఏదో వీడియో చూసినట్టున్నాం. ఆ వీడియోలో ఏంటి, అతను 5,000 రూపాయలు తీసుకుని కొట్టాడు. అతను ఫ్రస్ట్రేషన్ అతనికి ఉంది, డబ్బులు ఇచ్చిన ఇవ్వారా అని చెప్పి, కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వారా అని చెప్పి. సమాజం ఏముంటుంది, ఊహ 5,000 డబ్బులు ఇస్తే కొట్టాలా అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. అది కొట్టకూడదు, అది నేరం నేనే చెప్తున్నా. కానీ ఒక మనిషిగా నేను ఆలోచించినప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది కదా సార్. డబ్బులు అయితే ఊరికనే రావు కదా, తీసుకోవాల్సిన బాధ్యత వాడి మీద కూడా ఉంది కదా. సరే చట్టం దానికి ఏదో ఆయన మీద కేసు పెడతారు, ఆయన ఏదో బెయిల్ తెచ్చుకుంటాడు, చట్టం నడిచింది, అది వేరే విషయం, మనకు సంబంధం లేని విషయం. కానీ కాకపోతే ఒకటే రెండే చెప్తున్నాను, చట్టంలో మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. మీరు డబ్బులు ఇవ్వదలుచుకుంటే దానికి సంబంధించిన పకడ్బందీగా రాయించుకొని అన్నీ చేసుకుని డబ్బులు ఇవ్వండి. లేదు అనుకుంటే అది మీ ఇష్టం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.